కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
శక్తి ఉద్భవించిన రోజు కాబట్టి పూర్వకాలంలో శివరాత్రి అనేది పెద్ద పండుగ.
హ్మ్.
అందరిళ్లలో సున్నాలు వేసుకునేవాళ్ళు. సున్నాలు వేసి ఇంట్లో ప్రతి వస్తువును శుభ్రంగా కడుక్కునేవాళ్ళు మా ఊర్లో, మహబూబ్ నగర్లో.
సున్నాలేసుకునేవారా? హ్మ్.
ప్రతి పండగ అంటే అదే. ఆ రోజు శివరాత్రి నాటికి ముందు రోజు కల్లా వాళ్ళు స్నానాలు చేసి 4 గంటలకే స్నానాలు చేసి శుభ్రంగా ఉండి ఏమీ తినకుండా భగవంతుని భజనలు చేసుకుంటూ ఉండేవాళ్ళు.
హ్మ్. ఓహ్! మామూలుగా ఇప్పుడు ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో దసరా, కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతి ఎలా అయితే చేసుకుంటారో.
శివ శివ అని. ఇప్పటి అట్లా అట్లా మా దగ్గర చాలా గొప్ప పండుగ ఇది.
ఓకే.
అయితే విష్ణువుకు సంబంధించిన వాళ్ళేమో ఈ పూజ చేయరు.
తక్కువగా.
శివార్చన చేయరు శ్రీ వైష్ణవులు.
హ్మ్. హ్మ్. వైష్ణవులు.
మిగతా వాళ్ళందరికీ చాలా పెద్ద పండుగ ఇది.
అవునమ్మా.
తర్వాత తర్వాత నేను ఆలోచించి నేను ఈ విశ్వ నియమాలను రీసెర్చ్ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే, ఈసారి మనకు 144 సంవత్సరాల తర్వాత అమోఘమైనటువంటి శివరాత్రి ఈసారి మనకు 100% కరెక్ట్.
వాస్తవమేనమ్మా? నేను విన్నా. ఎందుకనమ్మా 144 సంవత్సరాలంటే?
ఎందుకంటే ఆ రోజు శివరాత్రి రోజు అన్ని గ్రహాలు వరుసగా తిరుగుతున్నాయి.
హ్మ్.
గ్రహణం రోజు భూమికి దగ్గరగా వచ్చినటువంటి సూర్యచంద్రుడి పవరే మనకు ఎక్కువ ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఆ రోజు పారాయణం చేసుకున్న వాళ్ళు, మంత్రోపదేశం చేసుకున్న వాళ్ళు ఒక్కసారి చదివితే పవర్ ఎక్కువ వస్తుంది అన్నారు కదా.
ఆ! ఆ! ఆ!
అలాగే ఈసారి ఓవల్ షేప్లో మన విశ్వంలో గ్రహాలన్నీ తిరుగుతూ పోతుంటాయి. అది శివలింగ ఆకారము అన్నారు. దాన్నే శివలింగము అని చూపించారు.
ఓహ్!
శివలింగ ఆకారంలో ఈ వైబ్రేషన్ జరుగుతూ పోతుంటుంది, అన్ని గ్రహాలు తిరుగుతూ పడిపోతుంటుంది. ఫిజిక్స్ వాళ్ళకైతే తెలుస్తుంది. అయితే రౌండ్గా తిరిగితే తిరగగా తిరగగా దాని వ్యాలిడిటీ తగ్గిపోయి ఎనర్జీ తగ్గిపోయి లోపల పడి నాశనం అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఆ! ఆ! ఓహ్!
కానీ అలా లేకుండా ఓవల్ షేప్లో తిరుగుతున్నాయి అన్ని గ్రహాలు ఒక పాయింట్ను బేస్ చేసుకొని.
హ్మ్.
దాన్నే విశ్వరూప సందర్శనలో కృష్ణుడు చూపిస్తాడనమాట, నేను ఈ విశ్వమంతా ఉన్నాను అంటే ఈ భూ ప్రపంచము మొత్తము అన్ని గ్రహాలు అన్నిటినీ చూపించాడు ఆయన.
ఆ! అంతటా వ్యాపించి ఉన్న.
అదే విశ్వరూప దాన్ని ఓవల్ షేప్లో చూపించి మనలాంటి వాళ్ళకు అర్థం కారని శివుడి రూపాన్ని ఇచ్చారు.
హ్మ్.
అంటే ఈ విశ్వం మొత్తం పంచభూతాలతో నిర్మితమైందని చూపించడానికి. ఆ శివలింగంలో ఫస్ట్ది ఏంటిదంటే బ్రహ్మ, తర్వాత విష్ణువు, తర్వాత మహేశ్వరుడు అని.
ఆ! మహేశ్వరుడు.
ఇప్పుడు మన దాకా వద్దాం, ఇంక అయిపోయింది దాని గురించి మాట్లాడాం.
<laughs>
మనము అని అంటే ఏంది? శివం చూసిన రానే అంటారు.
ఆ!
అంటే శివము అంటే మనలో ప్రాణం ఉంటే శివము, లేకుంటే శవం.
శవము.
శివ అంటే మనమే. అసలు నా జన్మ ఎందుకు, నేనెందుకు అనేసి మనం ఏం చేస్తున్నామంటే 24 గంటలు ఆ బయట పిల్లలకు చేసినామా, ఇంకో ఉద్యోగాలు చేసామా, డబ్బు సంపాదించామా, వాళ్ళే అంటే బయటి ప్రపంచంలో ఏదో ఆనందాన్ని వెతుకుతూ పోతున్నాము, బయటి ప్రపంచంలో ఇంకేదో కావాలని తాపత్రయపడుతూ పోతున్నాము.
హ్మ్. బాధ్యతలే. హ్మ్.
కానీ శివ అంటే ఉపవాసము అంటే శివుడికి మనము దగ్గరగా ఉండే క్షణాలు అని అర్థం అనమాట.
హ్మ్.
ఆ రోజైనా నీ గురించి నువ్వు ఆలోచించుకో అని అర్థం. ఈ విశ్వంలో ఉండే పంచభూతాలకి మన శరీరంలో ఉండే పంచభూతాలకి లింక్ ఉంది. ఆ లింకులో ఏమి లోపాలు ఉన్నాయంటే మనలో ఫస్ట్ మూలాధార చక్రం ఉందమ్మా.
ఆ!
ఆ మూలాధార చక్రంలో లోపాలు కనుక కలిగి ఉంటే మనను గురించి మనం ఆలోచించుకుంటే ఈ జన్మ అంటే ఏంది, జన్మ సార్థకత ఏంది, ఆధ్యాత్మికత అంటే ఏంది అంటే ఆ రోజు శివరాత్రి నాడు పవిత్రతను పొందగలిగే క్షణాలు మనకు.
హ్మ్.
అందుకే నేను చెప్పబోతున్నాను.
ఓహ్!
మూలాధారము అంటే ఏంటంటే భూమి మన శరీరంలో మొదటిది. ఆ మూలాధారాన్ని పట్టించుకోకుండా ఉన్న వాళ్ళకి ఇల్లు రాదు నాన్న, పైల్స్ ప్రాబ్లం వస్తుందమ్మా.
హ్మ్.
ఆ మూలాధార చక్రంలో లోపం ఉంటే మనిషిలో స్థిరత్వం ఉండదు తల్లి.
ఆ! హ్మ్.
ఏది నిర్ణయాలు కూడా సరిగ్గా చెయ్యరు. ఇప్పుడు అద్దింట్లో ఉన్నారనుకో, అద్దింట్లో ఉండి ఎక్కడో ఉన్నారు, ఆ ఇల్లు నాది అనుకొని మంచి క్లీన్ చేసి పెట్టరు.
హ్మ్. చేసుకుంటాం.
అలాంటి వాళ్ళకి ఇల్లు రాదు.
ఆ!
అలాగే ఇల్లు దొరకట్లేదు మాకని నాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయా బాబు, ఇల్లు రావటం లేదు, స్థిరత్వం లేవటం లేదు, మాకిన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకే ఈ ధోరణిలో నేను ఇప్పుడు చెప్పడంలో ముఖ్య ఉద్దేశం నాన్న.
హ్మ్.
2-3 వేల ఫోన్ కాల్స్ వచ్చాయి నాకు, అమ్మ మాకే ప్రాబ్లం, అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ శివరాత్రి మనకి ఇవాళ.
మన వీడియో కింద గూడా చాలా మంది అమ్మ మాకీ ప్రాబ్లమ్ ఉంది. మిమ్మల్ని ఎలా కలవాలి?
అయితే మా ఆయన ఒక రిక్వెస్ట్ చేయమన్నాడమ్మా మిమ్మల్ని, ఏమన్నా ఎవరికైనా పబ్లిక్లో ఏదైనా ఆలోచన వస్తే కింద మీకు ఆన్సర్ ఇస్తే దానికి నేను సమాధానాలు ఇస్తాను.
ఏంటమ్మా? ఓహ్!
ప్రతిసారి నాకు ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకుండా ప్లీజ్. మీకు మీ ఛానల్ చూసిన తర్వాత వాళ్ళ క్వశ్చన్స్ అడగమనండి, మీరు నన్ను పిలిచి అడిగితే నేను సమాధానం ఇచ్చేస్తాను.
నిజంగానే. అయితే చెప్పేద్దాం మనం ఆడియన్స్‌కి.
ప్లీజ్ ప్లీజ్
చూసారు కదా! అమ్మ మీకందరికీ కూడా మంచి సమాధానము ఇచ్చారు. మీరు కనుక ఎవరికి ఏ ప్రాబ్లమ్ ఉందో వాళ్ళు కామెంట్ రూపంలో గనక తెలియజేస్తే ఖచ్చితంగా దాన్ని మేము టాపిక్‌గా చేసి మీ క్వెషన్‌కి, మీ ప్రాబ్లమ్‌కి ఒక సాల్వ్, ఒక పరిష్కారం అనేది ఖచ్చితంగా చూపిస్తాం వీడియో రూపంలో.
తప్పకుండా ఇస్తాను.
Thanks అమ్మా నిజంగా.
అది ఆ మూలాధార చక్రంలో బలహీనమైనప్పుడు, అంటే భూమిలో విత్తనం వేస్తే విత్తనం రాదు.
హ్మ్.
అంటే మనం ఏ ఆలోచన చేస్తే అది సక్సెస్ కాదు, ఏ పని చేసినా ఫెయిల్యూర్ అవుతున్నామంటారు.
హ్మ్.
అది మూలాధార చక్రం అన్నమాట.
హ్మ్.
ఆ రోజు శివుడికి మీరు పెద్దగా కోట్లు ఖర్చు పెట్టక్కర్లేదు, లక్షలు ఖర్చు పెట్టి పూజ చేయక్కర్లేదు, ఏ హడావుడు అక్కర్లేదు.
హడావిడిలేమి వద్దు. హ్మ్.
ఇప్పుడు మీరు ఎంతమంది ఎన్నో సమస్యలతో నాకు ఫోన్ చేశారు, నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను, అది సాల్వేషన్ ఎలా అవుతుంది అని మీరు ఆలోచిస్తున్నారు కదా.
అవును. ఆ!
ఫస్ట్ మనిషి తనను తాను ప్రేమించుకోగలగాలి.
హ్మ్.
ఈ శరీరం గురించి మనం పట్టించుకోకపోతే శరీరం బలహీనమైపోతుంది.
సెల్ఫ్ లవ్.
శరీరం ఎప్పుడైతే బలహీనమవుతుందో మనసు బలహీనమవుతుంది. మనసు బలహీనమవుతుందో బయట ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా మన దగ్గరకు వస్తుంది. ప్రతి చిన్న విషయానికి బ్యాలెన్స్డ్గా ఆలోచించే టైంలో నువ్వు నిర్ణయం తీసుకో అని మనం ఎన్నో సందర్భాల్లో పక్కోళ్ళకందరికీ చెప్తాం, కానీ మన వరకు వచ్చేసరికి మనం పాటించాం అది.
చెప్తూ ఉంటాం. పాటించం.
కాబట్టి మనను గురించి ఈ శరీరంలో ఉండే కళ్ళు, పంచేంద్రియాలను కాన్సన్ట్రేషన్ చేయాలి. ఉపవాసము అంటే మన శరీరానికి దగ్గరలో మనం ఉండాలి.
హ్మ్.
ఒక్కరోజు ఉపవాసం చేసి ఎలా ఉంటుంది మన శరీరం, కాళ్ళు ఎలా ఉన్నాయి, చేతులు ఎలా ఉంది, డైజెషన్ కెపాసిటీ ఎలా ఉంది, ఎందుకు ఇది పెట్టారంటే ఇంకొక ఆధ్యాత్మిక కారణం కూడా ఉంది.
హ్మ్. ఏంటమ్మా?
సూర్యుడు సూర్యది మొన్న పండుగ వచ్చింది కదా, సూర్య రథసప్తమి వచ్చింది కదా.
రథసప్తమి
రథసప్తమి నుంచి శివరాత్రి వరకు ప్రకృతిలో ట్రెమెండస్ చేంజెస్ వస్తాయి. అప్పటిదాకా చలిగా ఉన్నటువంటి వాతావరణం సూర్యకిరణాలు ఎక్కువ వస్తూ పోతుంటాయి, చలి తగ్గు, చలి సూర్యకిరణాలు 50%, 25%, 35% అది బ్యాలెన్స్ చేస్తాడు.
అవును. బ్యాలెన్సింగ్‌గా
అంటే కరెక్ట్గా చేసి జరుగుతుంది అనమాట. క్షణాలు నిమిషాలు కూడా లెక్కబెట్టి 140 సంవత్సరాలకు పుష్కరాలు వచ్చినాయంటే మన వాళ్ళు ఎంత కరెక్ట్గా చెప్పారు.
అవును.
కాబట్టి సూర్యుడు కూడా కరెక్ట్ టయానికి ఉదయించడము, కరెక్ట్ టయానికి ఎండాకాలం రావడం, వానాకాలం చలి, మినిట్ టు మినిట్ కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్. శివరాత్రికి శివ శివ అంటూ చలి గూడా వెళ్ళిపోతుంది అని అంటారు కదమ్మా!
శివ శివ అంటూ చలి వెళ్ళిపోతుంది అంట.
హ్మ్.
అయితే మన బాడీ ఇప్పుడు అందరికీ ఈ శివరాత్రి ముందర అందరికీ అమ్మవారు పోసేది, జ్వరాలు వస్తాయి.
హ్మ్. ఆ!
ఇప్పుడు బాడీలో ఏమేమైతే బలహీనతలు ఉన్నాయో అన్నీ బయటకు వస్తాయి.
ఆ!
ఈ శరీరం అనేది ఈ ప్రకృతి, ఈ సీజన్ చేంజ్ అయింది అందుకే జబ్బులు వచ్చినాయని మీరు అంటున్నారు.
జబ్బులొచ్చినాయి అంటాం.
ఆ కాలంలో ఆ వాళ్ళు ఏం చెప్పారంటే, ఆ చలికి ఎండకి తట్టుకునే రెసిస్టెన్స్ పవర్ లేనోళ్లకు అమావాస్య వరకు చాలా ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
ఆ!
వాళ్ళ మనసు కానీ శారీరక అనారోగ్యాలు కానీ వాళ్ళకున్న ఈతి బాధలు కానీ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఈ శివరాత్రి రోజున వాళ్ళందరూ ఈ శరీరం గురించి ప్రేమించుకోవాలి.
ఓకే.
ఫస్ట్ నేను ఎవరికి చెప్పినా నీకు ప్రేమ అనేది తెలిస్తే కదా ఎదుటి మనిషిని నువ్వు ప్రేమించగలవు. నీకు ఆకలేసినప్పుడు తిను తిను అని మనం చుట్టూ ఉండే వాళ్ళని తినండి టైం అయిందని మనం ఫోర్స్ చేస్తున్నాం.
వాస్తవం
వాళ్ళకి కదా తెలివి ఉండాలి.
కదా!
నా శరీరాన్ని నేను కాపాడుకుంటే కదా అనే జ్ఞానం లేని వాళ్లకు మనం ఏం చెప్తాం నాన్న?
అవునమ్మా.
కాబట్టి మన సీడీలు చూడగానే ఎమోషనల్ పై హా ఇది ఆ మేడంకు నా సమస్య చెప్పుకుంటే తీరిపోదు కాదు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి.
హ్మ్.
అసలు జీవితం అంటే ఏందో ఆలోచించుకోండి. ఈ భూతత్వానికి సంబంధించినటువంటి దాంట్లో శివుడి విగ్రహాన్ని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఏమా నీళ్లతోటే మీరేం పెద్ద ఘనకార్యంగా ఎంతో చేయక్కర్లేదు.
హ్మ్.
ఇల్లును శుభ్రంగా పెట్టుకుంటే నెగటివిటీ రాదు నాన్న. ఇల్లు చాలా శుభ్రంగా ఉండాలి.
శుభ్రంగుండాలి.
అలాగే మీరు స్నానం చేసి శుచిగా శుభ్రంగా మంచి బట్టలు వేసుకోవాలి.
హ్మ్.
పాజిటివ్ ఎనర్జీ విశ్వం నుంచి చాలా ఎక్కువగా వస్తుంది ఆ రోజు. పట్టుబట్టలు వేసుకుంటే తొందరగా పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది.
హ్మ్.
తడి బట్టలు కట్టుకొని మనం పూజ చేస్తే ఇంకా ఎనర్జీ వస్తుంది. ఈ ఎనర్జీ కోసమనే శివరాత్రి నాడు నీళ్లల్లో మునిగొచ్చి శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు.
ఓహ్! హుహు.
పూర్వకాలంలో అందరూ అనామకంగా తెలియని వాళ్ళు చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది 100% కరెక్ట్.
ఏ కల్మషం లేకుండా మునిగొచ్చి.
ఏ కల్మ నీళ్లల్లో మునిగొచ్చి అక్కడ మంత్రాలు అంతా చదువుతూ పోతుంటారు పొద్దున్న నుంచి సాయంత్రం.
అవును. అవును.
ఆ నీళ్లల్లో స్నానం చేసి వచ్చి ఆ శివాలయం చుట్టూ తిరిగి అప్పుడు తీర్థం తీసుకుంటారు.
హ్మ్.
ఇప్పటికి కూడా ఊర్లలో అదే విధంగా జరుగుతోంది.
హుహుహు.
కాబట్టి నిరాహారంగా ఉన్నటువంటి వ్యక్తులు ఈనాటి కాలమాన పరిస్థితి నుంచి ఎవరికైతే నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇల్లు లేకుండా ఉండడము, ప్లాట్లు అమ్ముడబోకుండా ఉండడము, మీకు సరైన నిర్ణయాలు తీసుకోలేకుండా ఉండడం, పైల్స్ బాధ ఉండడము, తర్వాత మూలానికి మోషన్ రాకపోవడము, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటి ఉన్నవాళ్ళు ఆ శివలింగాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని, ఏ చిన్నదైనా ఒక రాయైనా శివలింగం అనుకోండి, శివలింగమే కావాలని వెళ్ళి కొనుక్కోరా అవసరం కూడా లేదు నాన్న.
హ్మ్. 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 ఆ! ఆ!
ఒక చిన్న రాయిని మీరు అక్కడ పెట్టి శివలింగంగా భావించి ఏమ్మా మీ చేతులతో దానికి ప్రాణప్రతిష్ఠ చేసి నీళ్ల చుక్క దాంట్లో గంగే యమునేచ గోదావరి సరస్వతి దాంట్లో వేసి ఆ శివుడికి త్రయంబకం యజామయి ఓం నమః శివాయ అంటూ మీరు వేయండి.
హ్మ్.
అట్లా 108 సార్లు నీటి చుక్కలతో చేశారు.
చేసాం.
చేసిన తర్వాత మీ మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకునే బీజాక్షరము లం.
లం.
లం. ఈ బీజాక్షరాలతో ఎలా చేసుకోవాలో నేను తర్వాత చెప్తాను. తర్వాత మూలాధారం అయిపోయింది కదమ్మా.
అవునమ్మా.
ఇక స్వాధిష్టాన చక్రం అంటే నీరు.
హ్మ్.
రెండవది భూమి తర్వాత నీరు.
హ్మ్.
నీరు అంటే ఏంటంటే యూట్రస్ ప్రాబ్లమ్స్ వస్తాయి, పిల్లలు కాకుండా ఉండటం, రిలేషన్షిప్స్ ఉండవు, గడ్డలు అవుతాయి యూట్రస్లో గడ్డలు ఉంటాయి, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. ఈ మధ్య కాలంలో చాలా పెద్ద సమస్య.
ఇవన్నీ శుక్రుడికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్.
హ్మ్.
వాళ్ళు కూడా ఏం చేయాలంటే నేను చెప్పినట్టుగానే శివుడిని చేసి తనను గురించి తాను ఖచ్చితంగా ప్రేమించుకోవాలి. ఆ స్వాధిష్టాన చక్రం మీద మనసును కేంద్రీకరించుకొని శివుడికి ఓం నమ శివాయ అన్నా పర్వాలేదు, త్రయంబకమన్నా పర్వాలేదు, వీడియో పెట్టుకొని ఏ నామజపం వస్తే ఆ నామజపంతో సంపూర్ణ విశ్వాసంతో నమ్మకంతో చేయాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత మణిపూరక చక్రం. మణిపూరక చక్రం అంటే సూర్యుడు, రం బీజాక్షరమే.
హ్మ్.
అక్కడ ఏమవుతుంది, రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి, ఆస్తులు రావు, పిల్లలు ఎవరో పీడిస్తూ ఉంటారు, భర్త పట్టించుకోడు, 7 తరాలుగా పెళ్ళిళ్ళు కావు, పిల్లలు పుట్టరు, ఆస్తులు ఉండవు.
హ్మ్.
అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పితృదోషము అంటారు, దాన్నే కాలసర్ప దోషము అంటారు, నాగుపాము దోషం వల్లనే జరిగింది అంటారు.
ఆ!
ఇవన్నీ సూర్యుడికి సంబంధించిన, అంటే పితృదేవతలు శాంతించాలి అని.
హ్మ్.
కాబట్టి అలాంటి వాళ్ళు పూర్తిగా తమ శరీరంలో ఈ మణిపూరక చక్రానికి కాన్సన్ట్రేషన్ చేసి శివుడిని మణిపూరక చక్రం యాక్టివేట్ అయింది అనుకొని ఆ శివుడికి అభిషేకం చేయాలి. నీళ్లతో అయినా సరే, పంచామృతాలతో అయినా, ఓ అని ఎక్కడెక్కడికో పోయి నీ పళ్ళు కొనుక్కొని పూలు కొనుక్కొని రావాల్సిన అవసరం లేదు.
నీళ్ళతోని.
నీ భావన ముఖ్యము, నీ ఏకాగ్రత ముఖ్యము, నీ విశ్వాసం ముఖ్యము. నీ శరీరం ఎంత ఇంపార్టెంటో నువ్వు చూసుకొని, శరీరంలోని ప్రతి అవయవంలో చేంజెస్ వస్తున్నాయి, అనంత విశ్వ చైతన్యాన్ని నేను పొందుతున్నానని తదాత్మ భావనతో చేయాలి.
ఆ!
తర్వాత హార్ట్. హార్ట్ అనే దాంట్లో ఏముంది, ఇది అనాహత చక్రము అంటే ప్రేమ. ఒకళ్ళని చూసి ప్రేమించాలి అంటాను నేను, కృతజ్ఞత కలిగి ఉండాలి అంట. ప్రేమ కృతజ్ఞత రెండు లేని వాళ్లకు హస్తమా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హుహు.
హస్తమా ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్లకు ఊపిరి ఆడనే ఆడదు.
ఆ!
అంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
చెస్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, హార్ట్కు ఆపరేషన్స్ జరగడం, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడము, ఊపిరితిత్తుల సమస్యలు రావడం, అవన్నీ ఒకళ్ళను ప్రేమించకపోవడం, నేనే అనే స్వార్థంతో బ్రతికింటారు పూర్వజన్మలో.
ఆ! ఆ!
అలాంటి వాళ్ళే ఇవన్నీ బాధలు పడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకు ఒకటే మంత్రం, ఈ శివుడి మీద చూసి నేను మనసారా నా శరీరాన్ని ప్రేమించుకుంటున్నాను, ఈ విశ్వంలో ఉండే ప్రతి ఒక్క గ్రీనరీని ప్రేమించుకుంటున్నాను, అందరినీ మనసారా ప్రేమిస్తున్నాను అని చెప్పి అక్కడ ఆ శివుడికి అభిషేకం చేసుకోవాలి.
హ్మ్.
ఆ రోజు విశుద్ధి చక్రం అనేది ఉంది ఇక్కడ.
హ్మ్.
ఈ విశుద్ధి చక్రం అంటే ఆకాశం, ఆకాశం అంటే శబ్దము, గురువు.
హ్మ్.
అన్ని అబద్ధాలు చెప్పి బతుకుతుంటారు నాన్న.
అవునమ్మా.
అయితే వాళ్ళకి నత్తి వస్తుంది.
ఉంటారు. హ్మ్.
ఏ రోజు ఏంద్రా ఇప్పటిదాకా బాగానే నోరు మూసుకుపోయింది, అవసరానికి నువ్వు మాట్లాడలేదు అంటాం మనం.
హ్మ్.
కానీ అక్కడ అవసరానికి ఆ గొంతు పెగలదు.
ఓహ్!
అది గురుదోషం ద్వారా వచ్చింది.
అంటే గత జన్మలో వీళ్ళు ఎక్కువగా అబద్దాలు ఆడటము.
గత జన్మలో చేసుకున్న పాపాల వల్ల, అది పూర్వీకుల శాపం వల్ల సెల్ఫీగా బ్రతుకుతారు.
హ్మ్. అవును. అవును.
వాళ్ళకే హస్తమా ప్రాబ్లం వస్తుంది, బ్రీత్ అందదు. ఈ విశ్వం ఏం చేస్తుందంటే అన్నీ రికార్డ్ చేస్తుంది, ప్రతిదీ రికార్డ్ చేస్తుంది.
ఓకే. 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 హ్మ్.
నువ్వు మంచా చెడా నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు కూడా అంతే, నీ పరివర్తనలో ఎలా ఉందో నీకు అలాంటి జీవితమే ఇస్తుంది.
హ్మ్.
నువ్వు మంచి చేస్తే మంచి ఇస్తుంది, ప్రేమ ఇస్తే ప్రేమ ఇస్తుంది. నువ్వు అందరినీ విమర్శిస్తూ పోతే నిన్ను అందరు విమర్శిస్తారు. నువ్వు డబ్బు దానం చేస్తే డబ్బు వస్తుంది.
హ్మ్.
మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు, తీసుకోరా పైసలే రాయి తీసుకో, ఓ పైసలు పైసలే రేడుస్తున్నావు, పైసలే జీవితం కాదు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ డబ్బే జీవితం.
జీవితం.
ఈ నుంచి అక్కడికి రావాలంటే ఒక రూపాయి ఖర్చు అవుతుంది కదా. మరి చిన్నప్పటి నుంచి మనకి ఎన్ని అనాహతమైనటువంటి పిచ్చి భావాలను ఏర్పరిచారు.
ఖచ్చితంగమ్మా.
అరే ఈ శరీరమే శాశ్వతం కాదురా అన్నారు.
ఆ!
శరీరం గురించి పట్టించుకోకుండా ఉంటే ఈ ఆత్మ ఏమనుకుంటా తెలుసు, తూ ఇటువంటి దరిద్రం శరీరంలోకి నేను వచ్చానా, ఇచ్చానా వీడికి ఈ శరీరాన్ని అని వాడికి కాలు నొప్పి, నడుము నొప్పి, చెస్ట్ క్యాన్సరు, టీబీలు, పిచ్చి పిచ్చి రోగాలు వస్తాయి.
అవును. హ్మ్.
ఎందుకు వస్తున్నాయి? ఈ శరీరం గురించి మనం పట్టించుకోకపోవడం మూలంగానే.
ఓకే.